కష్టపడే వారికి ఫలితం దక్కదు అని ఎందుకంటారో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు మా గ్యాంగ్ మొత్తం కలిసి మా ఆఫీస్ బ్యాక్ సైడ్ అయితే కొన్ని కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి. ఆ కొబ్బరి చెట్టులో ఉన్న కొబ్బరికాయలను కోతులు దొల్లిచ్చాయంటే కొబ్బరికాయలు తీసుకోవడానికి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళగానే బాగున్న కొబ్బరికాయ అయితే ఒకటైతే దొరికిందండి. చూస్తున్నారు కదండి, ఆ కొబ్బరికాయ కోసం మా వాళ్ళైతే ఎలా అయితే కొట్టుకుంటూ ఉన్నారు. అలాగే మా వాళ్ళైతే ఎలాగైనా ఒక కొబ్బరి చెట్టుని ఎక్కి కొబ్బరికాయలు అయితే కొయ్యాలనుకున్నారు. కానీ కొబ్బరికాయ దొరికినంత ఈజీగా అయితే కొబ్బరి చెట్టు అయితే ఎక్కలేం కదండి. కొంచెం ఎక్కాడో లేదో వెంటనే కాలు జారు అయితే కింద అయితే పడిపోయాడండి. ఇక చేసేది ఏమీ లేక దొరికిన కొబ్బరికాయలనే తాగుదామని మేమందరం కొబ్బరికాయలు తీసుకొని అయితే బయలుదేరామండి. అన్ని కొబ్బరికాయల్ని ఒక డ్రమ్ములో అయితే వేసేసి నీట్ గా అయితే కడిగేసి కొబ్బరికాయల్ని కొట్టడానికి ఆయుధాలు అయితే రెడీ చేశారండి. మా దగ్గర కత్తులు కటార్లు అయితే ఉండవు, కానీ మా దగ్గర ఉండే సుత్తి సేర్నంతో అయితే కొబ్బరికాయల్ని కొట్టడం అయితే స్టార్ట్ చేశారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో అయితే కొబ్బరికాయలు పీచు అయితే తీస్తున్నారండి. మా వాళ్ళు ఎవరు కొబ్బరికాయ వాళ్ళే కొట్టుకోవాలని చెప్తే ఒక మాస్టర్ ప్లాన్ అయితే వేసి కొబ్బరికాయ నీళ్ళన్నీ ఒకే గ్లాస్ లో పోయమన్నానండి. మొదటికాయ పోసారా లేదా ఆ గ్లాస్ అయితే తీసుకొని తాగేశానండి. కష్టపడే వాడికి ఫలితం దక్కదని చెప్పాను కదండి, అది ఎందుకో కదండి. కష్టపడి కొబ్బరికాయని లాక్కొని కొబ్బరి చెట్టు ఎక్కి కింద పడి కొబ్బరికాయ తెచ్చుకున్నాడు, కానీ చివరికి అతను తెచ్చుకున్న కొబ్బరికాయ అయితే చెడిపోయిందండి. అందులో నీళ్లు కొబ్బరి మొత్తం అయితే చెడిపోయాయి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఈ వీడియోకి లైక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం గోవిందా.